Welcome to Point Media. Chandrababu Kapu నాయకుల ఓట్లపై ఎక్కువ ఆశలే పెట్టుకున్నారు. పవన్ కళ్యాణ్ తన పక్కన ఉంటారు కనుక వారి ఓట్లన్నీ తమ పార్టీకే పడతాయని ఆయన ఎంతో నమ్మకం పెట్టుకున్నారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ, జనసేన కలిసి పోటీ చేస్తున్నాయి. అందుకే కాపు ఓట్లు తనవేనని చంద్రబాబు ధీమాగా ఉన్నారు. ఇప్పుడు ఆ ఓట్లకు గండిపడేలా కనిపిస్తోంది. రేపో మాపో ముద్రగడ వైసీపీలో చేరే అవకాశం ఉంది. అలాగే సిబిజీ జేడీ లక్ష్మీనారాయణ కొత్త పార్టీని ప్రకటించారు. దీంతో కాపుల ఓట్లు మూడుగా చీలిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంతమంది ముద్రగడ వెంట వైసీపీకి ఓటేస్తే మరికొందరు జేడీ పార్టీకి ఓటేసే అవకాశం ఉంది. ఇక మిగిలినవి పవన్ కళ్యాణ్ వల్ల టీడీపీకి పడొచ్చు. కొన్ని నియోజకవర్గాల్లో కాపుల ఓట్లు చాలా ఎక్కువ. అక్కడ కాపుల ఓట్లు చీలి మెజారిటీ కూడా తగ్గిపోవచ్చు. jagan తాను తెప్పించుకున్న రహస్య నివేదికల ప్రకారం నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మారుస్తూ వస్తున్నారు. ఏ కులం వారు ఎక్కడ బలంగా ఉంటే అక్కడ ఆ కులం నాయకుడిని నిలబెడుతూ సామాజిక సమీకరణాలను అమలు పరుస్తున్నారు. దీనివల్ల కూడా ఓటింగ్ మార్పులు జరిగే అవకాశం ఉంది. ఎన్నికలు దగ్గరికి వస్తున్న కొద్దీ jagan పార్టీలో చాలా మార్పులు చేస్తున్నారు. ఎంపీలను ఎమ్మెల్యేలుగా పోటీ చేయించాలి అనుకోవటం, మంత్రులు ఎమ్మెల్యే నియోజకవర్గాలను మార్చటం, కొంతమంది ఎమ్మెల్యేలను ఎంపీలుగా బరిలోకి దించడం వంటి అనూహ్య మార్పులు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పుడు ముద్రగడ పద్మనాభం కూడా వైసీపీలో చేరి కాపు నాయకుల ఓట్లను కొన్ని వైసీపీకి ఇవ్వబోతున్నారు. ఆయనకు ఎమ్మెల్యే సీటు వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. ఆయనకు కాపుల ఓట్లు ఎక్కడ ఎక్కువ ఉన్నాయో అక్కడే సీటిస్తారు. అప్పుడు కాపుల ఓట్లు నిలువునా చీలిపోవటం ఖాయం. ఈసారి ఏపీ రాజకీయాలు కాపులే కేంద్రంగా జరగబోతున్నాయి. చంద్రబాబు, jagan ఇద్దరు కాపుల మీద దృష్టి పెట్టారు. ఇద్దరు కాపులను దగ్గర చేసుకునేందుకు ప్రయత్నాలు తీవ్రంగా చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గట్టి కాపు లీడర్గా తెర మీదకి వచ్చారు. ఈయనకు పోటీగా ముద్రగడకు వైసీపీ వదిలేసింది. ఏపీలో జనాభాను చూస్తే 27% మంది కాపులే ఉన్నారు. వారు ఎవరికి మద్దతు ఇస్తే వారు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. గత ఎన్నికల్లో కాపుల్లో ఎక్కువ శాతం మంది వైసీపీ వైపే ఉన్నారు. వారిని నిలబెట్టుకోవాలని jagan ప్రయత్నిస్తూ ఉంటే వారిని తమ వైపు తిప్పుకోవాలని పవన్, చంద్రబాబు ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు కొత్త పార్టీ పేరులో జేడీ లక్ష్మీనారాయణ కొత్త పార్టీ పెట్టారు. ఇక ఈయన కూడా ఎన్నో కొన్ని కాపు ఓట్లను చీల్చడం ఖాయం. మొత్తం మీద ఈ ఎన్నికల్లో కాపులు ఎటువైపు ఉంటారో తెలియాలంటే వేచి చూడాల్సిందే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.